హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోకి వాయిస్ ఇవ్వడానికి ముహూర్తం సరిగా లేదనుకుంటానండో. ఈ రోజు అయితే టెన్ టైమ్స్ పైనే అయిపోయిందండి వీడియో స్టార్ట్ చేయడము, వాయిస్ ఇవ్వడము. ఆ చెత్త బండి వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉందన్నమాట. చెత్త బండి ఎప్పుడు వచ్చేది తెలియదా నీకు? అయిపోయినాక పెట్టుకోవచ్చు కదా, ఓవర్ యాక్టింగ్ కాకుంటే అని మీరు అనుకోవచ్చు. అది ఎప్పుడు వస్తుందో నాకు తెలియదండి. ఒక రోజు ఎర్లీ మార్నింగే వచ్చేస్తుంది, ఒక రోజు లేట్గా వస్తుంది. ఈ రోజు ఏంటో ఇక్కడిక్కడ తిరుగుతుంది. హాఫ్ అన్ అవర్ పైనే అయిపోయింది, వెళ్ళిపోయిందేమో. సైలెంట్ అయిపోతుందా ఒకసారి, అంటే మ్యూజిక్ రాదా, వెళ్ళిపోయిందేమో అని స్టార్ట్ చేస్తా ఉన్నా. రెండు మూడు నిమిషాలు వాయిస్ ఇచ్చేసరికి అది మళ్ళీ సాంగ్ పెట్టేస్తున్నాడు. నేను ఈ వాయిస్ ఇవ్వడంలో లీనమైపోయి అది వాయిస్ దీంట్లో యాడ్ అవుతుందని మర్చిపోయినా అనమాట. అట్లా డిలీట్ చేసుకుంటా చేసుకుంటా ఇప్పటికి టెన్ టైమ్స్ పైనే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఈ కష్టం పగవాడి కూడా రావద్దయ్యా అనిపిస్తుంది. నువ్వు చెప్పే వాయిస్కు ఇంత ఓవర్ యాక్టింగ్ అవసరమా అనుకుంటారు. పక్కన చూడండి, ఇప్పుడు కుక్కలు అరుస్తున్నాయి. ఏంటండి ఈ బాధ నాకు ఈరోజు, ఏంటి ఈ బాధ? అసలు ఈ వీడియో అప్లోడ్ చేయకూడదేమో అనిపిస్తుంది నాకు. ఇంత టార్చర్ నేను ఎప్పుడు చూడలే. ఇన్ని రోజుల నుంచి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఈ రకంగా డిస్టర్బెన్స్ చాలాసార్లు వచ్చాయిలేండి. ఇదేం గొప్ప కాదు, చాలాసార్లు ఇలాగే జరుగుతూ ఉంది. నిజంగా వాయిస్ ఇవ్వాలంటే చాలా కష్టం అబ్బా. ప్రశాంతంగా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మన దగ్గర ఎలాంటి స్పీకర్స్ అవి లేవు కాబట్టి ఇంత చేసుకోవాలి. స్పీకర్ ఉంటే ఏం కాదు, పక్కన ఉన్న సౌండ్స్ అన్నీ కూడా రావంట. నాకు తెలియదు, చెప్తుంటే విన్నాను. చూపించాను కదా ముగ్గు ఎలా ఉందని కామెంట్ చేయండి. చూసాం లెక్క ఆల్రెడీ ఎన్నిసార్లు చెప్తావు నీ ముగ్గు ముగ్గు అనుకుంటారేమో. ముగ్గుల పిచ్చి కదా, చెప్తా ఉంటాను. మొక్కలైతే ఎప్పుడో ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ తీసిన, టెన్ డేస్ బ్యాక్ తీసిన వీడియోనైనా స్వామి అది. అందుకే దాంట్లో మొక్కకి పూలే లేవన్నమాట. ఎరువు చల్లామని చెప్పాను కదా, దాని తర్వాత ఎలా ఉన్నాయి అని చెప్పేసి వీడియో అయితే తీశాను. అప్లోడ్ చేయడానికి ఇన్ని రోజులు పట్టింది. దానికి ముందే ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసేసాను, షార్ట్ వీడియో. పువ్వులు చాలా బాగా వచ్చాయి అని చెప్పేసి కదా. నిజంగా చామంతి మొక్కకి బాగా పనిచేసింది అబ్బా ఎరువు, కానీ తమలపాకు మొక్కకి పనిచేయలేదు. ఆ ఆకులైతే అలాగే పచ్చగా ఉన్నాయి. మునక్కాయ మునక్కాయ అంటున్నా, మట్టికాయ కర్రీ చేశాను కదా ఆ రోజు అనమాట. రాగి సంగటి చేస్తున్నాను. ఉదయాన్నే పాలు కాంచేస్తున్నా, పాల తోడంటే అయితే వేయలేదు, ఎందుకంటే పెరుగు చాలా ఉంది, వేద్దామా వద్దా అనుకుంటున్నా. అలాగే ఇంట్లో పాలు ఉన్నా కూడా టూ డేస్ కంటే ఎక్కువ ఉండవండి, ఇరిగిపోతున్నాయి. మరి నాకు సరిగా స్టోర్ చేయడం రావట్లేదు ఏమోలేండి. ఇవి వచ్చేసి అలసందలు అంటాం మేము. అలసంద వడకైతే ప్రిపేర్ చేద్దామని నానబెట్టేసుకుంటున్నాను. మొత్తం నీట్గా చేసుకుంటాను అనమాట. ఒక హాఫ్ కిలో తీసుకొని వచ్చినాము. పావు కిలో అయితే ఉడకబెట్టేసినాను. ఇంకా మిగతా పావు కిలో అయితే ఇలా నానబెట్టేసి ఉదయం అయితే వడ చేద్దామని నానేస్తున్నాను. బొబ్బర్లు అంటారు కదా ఇక్కడ, ఇక్కడ వచ్చేసి ఇంకా రాగి సంగటి. అబ్బా రాగి సంగటే మనకు నచ్చదబ్బా, తింటాను కానీ అంత ఇష్టంగా తినాలని అయితే ఏముండదు. చలికాలం కదా అంతగా అనిపించదు. వేడివేడిగా ఉంటే ఏదైనా బాగానే ఉంటుందిలేండి. మా ఆయనకైతే ఇంకా సండే తప్ప మిగతా రోజుల్లో ఖాళీ ఉండదు కాబట్టి మధ్యాహ్నమే చేసుకుంటారు రాగి సంగటి ఆల్మోస్ట్ అందరూ కూడా. మా ఇంట్లో వెరైటీ లేండి, నైట్ చేసుకుంటున్నాం మేము. ఎందుకంటే ఉదయాన్నే డ్యూటీకి వెళ్తారు కాబట్టి నైటే వీలవుతుంది. ఇంకా ఆయన వచ్చే ముందు చేస్తా, టైం అయితే తెలుసు కాబట్టి ఎగ్జాక్ట్గా సెవెన్ ఫార్టీ ఫైవ్కి అంతా వస్తారు కాబట్టి సెవెన్ థర్టీకి అంతా అయ్యేలాగా పెట్టేస్తాను అనమాట.
ఇక్కడ పాలు తోడెంట అయితే వేసుకుందామని పక్కన తీసుకుంటున్నాను. నేను ఇంతకుముందు పాలు తోడేంటంటే మా అమ్మ ఏం చెప్పేదంటే తోడెంటనే అంటాం మేము, తోడు అంటారు కదా, సేమెర అంటారు, తోడు అంటారు. దానికి అసలు కదిలించకూడదమ్మా, కదిలితే అసలు పేరదని చెప్పి మా అమ్మ చెప్తా ఉండే. మా అమ్మ నమ్మకం కూడా అట్లనే ఉండింది. ఈ మధ్యనే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ముందే అనమాట వేరే వాళ్ళు చెప్పిండే, కొంచెమే పెరుగు ఉంటే దాంట్లో వేసి కలబెట్టేసుకోండి అక్క బాగా పేరుతుంది అని చెప్పేసి చెప్పినారనమాట. మా అమ్మ అట్లా కదిలిస్తే పేరుతుందా అని అంటే బాగా తిప్పితే బాగా పేరుతుంది, తోడు బాగా గట్టిగా అవుతుంది అని చెప్పేసి అన్నారంట. మా అమ్మ ట్రై చేసింది, అప్పటి నుంచి నేను కూడా చేస్తున్నాను. నిజంగా నాకు కూడా కదలకుండా గాజు బొమ్మను తీసుకుని వెళ్తారు కదా, అలా తీసుకెళ్ళి పక్కన పెట్టేదాన్ని అనమాట. ఇప్పుడు అనుకుంటే నవ్వు వస్తూ ఉంది, తెలియకపోతే పిచ్చి కదా అని చెప్పేసి. రాగిపిండికి రాగులు మా అమ్మ పంపించింది కదా మొన్న ఊరు నుంచి, చూసే ఉంటారు అబ్బా బ్లాగు చూడని వాళ్ళు ఉంటే చూడండి, పుట్టింటి నుంచి ఏం తీసుకొచ్చింది, ఆ ఏం పంపించారు అని చెప్పేసి చిన్న చిన్న వీడియో ఏం కాదులేండి, కొంచెం లాంగ్ వీడియో తీసిన, ఐదారు నిమిషాల వీడియో తీసిన అనమాట. వాటిల్లో ఫోర్ కిలోస్ రాగులు కదా, రెండు కిలోలు అయితే రాగులు అయితే రాగిపిండి పట్టించేసుకున్నాము. ఇంకా మిగతా రెండు కిలో అట్లే పెట్టేసుకున్నాం దోశకి. అబ్బా రాగిపిండి దోశలు అయితే సూపర్ అంటే సూపర్ అబ్బా. మా బావ అయితే మామూలు దోశ తింటే కొంచెం దప్పిక అవ్వడము, లేదంటే గిన కొంచెం గ్యాస్ ప్రాబ్లంగా అనిపిస్తూ ఉండింది. రాగి దోశ మాత్రం సూపర్గా ఉండిందని చెప్పినాడు. వీక్లీ వన్స్ ఖచ్చితంగా రాగి దోశ అయితే ప్రిపేర్ చేయడం. అసలు మా ఇంట్లో రాగి దోశ తప్ప ఇప్పుడు బియ్యం పిండితో చేసుకోవడం లేదు. జొన్నలతో కూడా దోశ చేసినా కదా నేను అంతకుముందు, జొన్నలతో కూడా దోశ మానేసినాం అనమాట. అది బీపీ కొంచెం ఎక్కువ చూపించింది అనమాట మా అమ్మకి నాకు ఇద్దరికి కూడా. హాస్పిటల్కి వెళ్తే మా అమ్మకి ఎట్లా చూపించింది అంటే నాకు అట్లా చూపించింది. మేబీ దానివల్లనేమో అని భయం వేసింది అనమాట, జొన్నలతో చేసినాం కదా దోశ అని చెప్పేసి, అందుకని మానేసినాం మేము. ఇంకా అది నిజమా కాదా ట్రై చేయండి మీరు కూడా. తింటున్న చాలామంది దోశ వేసుకొని బీపీ చెక్ చేసుకోండి, ఆ టైంలో బీపీ ఎక్కువ కనిపిస్తే దానివల్లనే అని చెప్పండి. కనిపించలేదు అనుకుంటే ఏదీ లేదు, ఏదైనా కానీ మనము జాగ్రత్తగా తీసుకోవాలబ్బా. జాగ్రత్తలు తీసుకోకుండా చాలా ఇష్యూస్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి రాగిపిండి ముద్ద కట్టాలని ట్రై చేస్తున్నా. యాక్చువల్గా అయితే నాకు రాదు ఫ్రెండ్స్, నాకు అస్సలు రాదు రాగి ముద్ద చేయడం. మా అమ్మ అయితే బాగా చేస్తుంది, కొంచెం పర్వాలా. మా అమ్మ కూడా అంతగా రాదు కానీ కొంచెం పర్వాలేదన్నమాట. నేను ట్రై చేస్తున్నా, అది అతక్కపోయింది. నా దిప్పలు మామూలుగా చెయ్యి కాలుతూ ఉంది. ఇంకా వాటర్లో చేయడుపుకొని అలా ఇలా ఇలా అంటే మొత్తానికి రాగి ముద్ద అయితే చేసేసినాను మా బావ వచ్చేలోపు. మేము ఇంట్లో చేసుకుంటే ముద్ద ఏం కట్టమండి, అబద్ధం ఎందుకు చెప్పాలి, అట్లాగే ఉంటుంది కదా వేడివేడిగా ఆ గెంటెతో తీసుకొని రౌండ్గా చేసి అలా వేసేస్తాను. కానీ ఇలా గిన్నెలో తీసుకొని ముద్ద కట్టి పక్కన పెట్టి అలా అంతా ఏం చెయ్యను. నెక్స్ట్ డే అనమాట మా కన్నయ్య చలి కొనుకుతా ఉన్నాడు. నిజంగానే చలి ఎక్కువగా ఉండింది. కానీ వాడు యాక్టింగ్ చేస్తున్నాడని నేను అంటున్నా, నా యాక్టింగ్ చేస్తే నీకేమంటున్నాడు. ఇంకా యుద్ధం మామూలుగా ఉండదు, తగ్గేదేలే అంటే తగ్గేదేలే, నువ్వంటే ఎంత నేనంటే ఎంత అన్నట్టుగా ఉంటున్నాడు యుద్ధము. ఇంకా ఉదయాన్నే ఇంకా కాఫీ అయితే ఉండాల్సిందే అబ్బా. కాఫీకి గిన్నె చూసారా ఎలాంటి గిన్నె పెట్టానో, సింకులో ఉన్నాయి సామాన్లు అంతా, అదే గొనుగుతూ ఉన్నాడు. నైట్ పూట సామాన్లు కడుక్కోవడానికి నీకేంటి అంత బద్ధకం అని చెప్పేసి నైట్ నానబెట్టినాను కదా శనగలు, శనగలు అంటున్నా చూడండి, అప్పుడే టాపిక్ అయిపోయింది. ఇంకా ఏమంటారు అబ్బా వీటిని, అలసందలు. టాపిక్ ఇది ఏమో టాపిక్ అంటున్నా, అసలు ఈ గుర్తే ఉండవబ్బా, ఏం చెప్తానో ఏమో అర్థమే కాదు. మళ్ళీ ఈ వడ్డీ కోసం మా వాయిస్ అంతా మార్చాలంటే నాతో కాదు. ఇప్పటికే చెత్త బండి వల్ల పదిసార్లు పైనే అయింది ఫ్రెండ్స్ వాయిస్ ఓవరు. ఇంకా ఇంతకంటే నేను ఇవ్వలేను. ఇంతకంటే ఎక్కువ కూడా కష్టపడిన రోజులు ఉన్నాయిలేండి. ఫలితం లేనప్పుడు కష్టపడడం వేస్ట్ అబ్బా. వ్యూస్ లేనప్పుడు ఇంతగా అనుకోవడం, ఇంతగా చెప్పడం కూడా వేస్ట్ అని నేను అనుకుంటే మీరు కామన్గా అట్లే చేస్తారు. ఇంకా ఎందుకు ఇంకా వీడియోలు చేయడము పెట్టడం ఇంకా వేస్ట్ అనుకుంటే అంటారులేండి మీరు కూడా. ఇంకా అలసందలు అయితే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం అల్లము, కొంచెం ఉల్లిగడ్డ వేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. మనం వేసుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు కలుపుకొని వేసుకోవచ్చు. నాకెందుకో కొత్తిమీర ఫ్లేవర్ అస్సలు నచ్చదబ్బా, అందుకే కొంచెం కరివేపాకు మాత్రం తుంచి దాంట్లో వేసేసుకొని కొంచెము వంట సోడా అయితే కలుపుకున్నాను. మా బావ వాటికైతే కలపలేదు, ఎందుకనంటే ఆయన నాకు నచ్చదు, వం వేయొద్దు వంట సోడా అన్నాడు. అందుకని చెప్పేసి నేను ఆయనకైతే వేయలేదబ్బా, నాకైతే వేసుకుందాంలే అని చెప్పేసి వేసాను అనమాట. మళ్ళీ వచ్చాడు, నీళ్లు కాగాయా లేదా అని చెప్పేసి. పప్పులు తెచ్చి నిన్ననే అనమాట. పప్పులు చూస్తూ ఉన్నాడు, భయం లేదా అని చెప్పేసి. ఎక్కడికక్కడ పెట్టేస్తా ఉంటే, లేదు స్వామి ఆ పప్పులతో పచ్చడి చేయాలి అని చెప్పేసి ఇడ్లీ చట్నీ అంటాం కదా, పచ్చి కొబ్బరితో చేస్తాం మనము, ఆ చట్నీ అయితే చేస్తున్నాను వడలలోకి. నాన్ వెజ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇది కార్తీక మాసంలో చేసిన బ్లాగ్ కాబట్టి ఆ రోజు నాన్ వెజ్ లేదనమాట. అలాగే సండే రోజు ఇప్పుడు కార్తీక మాసం అయిపోయింది కాబట్టి వడ చేస్తే ఖచ్చితంగా నాన్ వెజ్జే ఉంటుందిలేండి. నేను ఎప్పుడు ట్రై చేయలేదబ్బా, ఒకటి రెండు సార్లు ఏమో తిన్నాను అంతేగాని నాకు వడలోకి ఇలా చేసుకుంటే నాన్ వెజ్ అని నాకైతే తెలియదు. తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. వడలోకి ఏందండి, దోశలోకి చేసుకోవడం తెలియదు, ఇడ్లీలోకి చేసుకోవడం తెలియదు నాకు. మా బావని చేసుకున్నాక ఇవన్నీ తెలిసాయి అనమాట. మీకు కూడా పెళ్ళికి ముందు తెలియనివి, పెళ్ళి తర్వాత తెలిసినవి ఏమన్నా ఉంటే చిన్నగా షేర్ చేసుకోండి అబ్బా మనతోటి. ఈ కాంబినేషన్ మా అమ్మ వాళ్ళకి కూడా తెలియదు. నేను ఇట్లా వడలు మటను చికెను తింటారంటమా అంటే మా అమ్మ మా నాన్న షాక్ అయిపోయినారు, అవునా అని చెప్పేసి. మా నాన్న తెలుసు, మా నాన్న ఉండి అవును తింటారు మా సైడ్ అని చెప్పా. మా బావ మా నాన్న ఒకటే సైడ్ వాళ్ళండి వాళ్ళు. ఏమంటే మా నాన్న వాళ్ళు ఇక్కడికి వచ్చారు, సెటిల్ అయిపోయారనమాట ఇక్కడనే. మా బావ వాళ్ళు అక్కడ ఉన్నారులేండి. కొంచెం తెలుసు అనమాట వంటలు వాళ్ళు ఎలా చేసుకుంటారు అనేది మా డాడీకి బాగా తెలుసు. చిన్నప్పుడు వచ్చారు కాబట్టి అంతగా గుర్తుండకపోవచ్చు అనుకుంటా. ఇంకా వడలైతే చేస్తున్నా. అంతలోపే ఫోన్ వచ్చింది. ఇంకా మా అమ్మ ఫోన్ చేసిందనమాట. సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ అయ్యింది, ఇంకా పిల్ల ఏంది ఫోన్ చేయలేదు అని చెప్పేసి. మనమేమో ఇలా వీడియో షూట్ చేసుకుంటా బావతో ముచ్చట్లు వేసుకుంటా మనం ఉన్నాము. మా అమ్మ ఏమో అక్కడ పిల్ల ఫోన్ చేయలేదే ఏమైందో ఏమో మా అమ్మ కంగారు పడతా ఉంది. ఇది రోజు జరిగే కథనే మాది. ప్రతిరోజు కూడా మా అమ్మ సెవెన్ థర్టీ ఎయిట్లో ఫోన్ చేయకపోతే ఖచ్చితంగా ఫోన్ చేస్తుంది. నేను కూడా చేస్తా, చేయకపోతే నాకు టెన్షన్ అనమాట, ఏమైందో ఎట్లున్నారో ఏమో అని చెప్పేసి. కొంచెం హెల్త్ బాగుండవు కదా వాళ్ళకి, టెన్షన్గా ఉంటుంది. మా అమ్మకు కూడా అంతే టెన్షన్గా ఉంటుంది. మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి ఫోన్ చేస్తే పొద్దున్నే హాయ్ చెప్తే, గుడ్ మార్నింగ్ చెప్తే ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మా పని మేము చేసుకుంటాం అనమాట. అంతే. ఫోన్ అయితే ఒక ఐదు నిమిషాలే మాట్లాడినా, ఎక్కువ మాట్లాడలేదు. ఎందుకంటే వంట చేస్తున్నా కదా, లేట్ అయిపోతుంది. మా ఆయన ఇంకా ఎయిట్ ఫిఫ్టీన్కి అంతా రెడీ కాకపోతే ఎయిట్ నుంచే స్టార్ట్ చేస్తాడు. ఇంకా ఇంకా కాలేదా ఇంకా కాలేదా, ఏం పది మందికి చేస్తున్నావా వంట, ఒక్కరికి చేసి పెట్టేదానికంటే ఒక్కరికైతేనేమి ఇద్దరికైతేనేమి అవే కటింగ్ చేయాలి, అవే వంట వండాలి కదా. ఏమంటే క్వాంటిటీ కొంచెం తగ్గుతుంది అంతే కదా. ఇక్కడ వడలు అయితే చేస్తున్నాను, పప్పు పోపు అయితే పెట్టేస్తున్నాను అనమాట.
పచ్చడి చేశాను. ఏం పచ్చడి అని అంటే కొబ్బరి ఉంది కదా మన ఇంట్లో, గుళ్ళో కొట్టిన కొబ్బరి అయిపోయే వరకు అదే పచ్చడే ఉంటుంది, కొబ్బరి పచ్చడి అనమాట. ఆ చట్నీ చేసేసి వడలు చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి ఆ రోజైతే. నేను కూడా ట్రై చేస్తాను అబ్బా, నాన్ వెజ్లో కూడా వడలు ట్రై చేస్తాను. ఒకసారి ట్రై చేసినా బాగానే అనిపించింది. మీరు తిన్నారా ఇంతవరకు, తినలేదా? వడ మటన్ చికెన్ కాంబినేషన్ అనేది కామెంట్ అయితే చేసేసుకోండి. ఈ మధ్య వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇయ్యక ఈరోజు వాయిస్ ఓవర్ వచ్చేసరికి నాకు ఎలాగో ఉందబ్బా. డైరెక్ట్గా మాట్లాడుతున్నాం కదా, నిజంగా డైరెక్ట్గా మాట్లాడితేనే బాగుంటుంది. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టం. ఇప్పుడు మీకు ఎన్ని సౌండ్లు వచ్చింటే చూడండి, కుక్కలు అరుస్తూ ఉన్నాయి, పక్కన వాళ్ళకి కేకలేస్తూ ఉన్నారు, చెత్తబడి తిరుగుతూ ఉండింది. ఇన్ని సౌండ్స్ మధ్యన మనము ఏకాగ్రతగా ఇవి ఇవ్వాలంటే వాయిస్ అసలు ఇవ్వలేం కదా. ఏదో మాట్లాడాలి అనుకుంటే ఏదో మాట్లాడేస్తూ ఉంటాము, అట్లుంటుంది మనతోటి. నాకైతే చాలా డిస్టర్బెన్స్ ఉందబ్బా ఇక్కడ వాయిస్ ఇవ్వడానికి. ఇంతకు ముందంతా కూడా లేదా, ఈరోజు కొత్తగా ఉందా అనుకోకుండా ఇంతకుముందు కూడా అట్లనే ఉండింది. ఏమంటే టైం అడ్జస్ట్ చేసుకొని చేస్తూ ఉన్నాను. కార్తీక మాసం రోజు లాస్ట్ రోజు మేము దీపాలు అయితే ఇలా పెట్టేసుకున్నాం అబ్బా. దీపాలకు పెట్టిన తర్వాత అందరూ బయటికి పెట్టకూడదు, బయటికి పెట్టాలి లోపలికి కాదు అన్నారు. నిజంగా నాకు తెలీదు, ఈసారి నుంచి అలాగే ట్రై చేస్తాను. నా వీడియో అంతా ఎలా ఉంది అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దబ్బా.